Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అందరికీ కూడా ఉపయోగపడే ఒక మంచి టిప్ ఒకటి షేర్ చేస్తున్నానండి. మనలో చాలామందికి జుట్టు అనేది రాలిపోయి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. అంతేకాకుండా చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ కూడా ఈ జుట్టు అనేది రాలిపోవటం ఒక సమస్యగా ఉంది కదా. జుట్టు రాలిపోవటం తగ్గిపోయి తర్వాత రాలిపోయిన జుట్టు ప్లేస్లో కొత్త జుట్టును మొలిపించి మళ్ళీ మన జుట్టుని కాంతివంతంగా, షైనీగా, తర్వాత ఒత్తుగా చేసే మంచి టిప్ ఒకటి షేర్ చేస్తున్నానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే మీకు ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనము నెయిల్ పాలిష్ అనేది వేసుకున్న తర్వాత కొంతకాలానికి ఒక్కొక్క బాటిల్ అనేది పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు నెయిల్ పాలిష్ అనేది కొంతకాలానికి గట్టిగా మారిపోతుంది. తర్వాత మళ్ళీ అది మనం వేసుకోవాలనుకుంటే గట్టిగా అయిపోయి మనకి నెయిల్స్ మీద ముద్దలు ముద్దలుగా పడిపోయి అది ఆరకుండా ఉండిపోతుంది కదా. చూడటానికి కూడా మనకి బాగుండదు. కాబట్టి నెయిల్ పాలిష్ అనేవి మళ్ళీ కరిగి మళ్ళీ మనం ఎప్పటిలాగానే ఉపయోగించుకోవడానికి వీలుగా ఉండే టిప్ ఒకటి చెప్తానండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ నెయిల్ పాలిష్లు ఉన్నాయి కదా, గట్టి పడిపోయినవన్నీ కూడా ఆ బౌల్లో ఆ వాటర్లో ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఆ బౌల్ని తీసుకెళ్ళి మనము స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ అనేది సిమ్లో ఉంచి ఆ వాటర్ని ఒక ఐదు నిమిషాల పాటు వేడి చేయాలండి. అలా వేడి చేస్తే నెయిల్ పాలిష్ అంతా కూడా కరుగుతుంది. దాంట్లో ఒక పది నిమిషాల పాటు అలాగే ఉంచేసామనుకోండి, నెయిల్ పాలిష్లు కరిగి పూర్తిగా మనకి మళ్ళీ నెయిల్ పాలిష్ అనేది వేసుకోవడానికి అనువుగా తయారవుతుందండి. మళ్ళీ ఎప్పట్లానే పలచగా మారుతుంది. ఈసారి ఎప్పుడైనా సరే నెయిల్ పాలిష్లు కనుక గట్టి పడిపోయినట్లయితే ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఈ టిప్ అనేది సూపర్గా వర్క్ అవుతుందండి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము న్యూస్ పేపర్ వేయించుకుంటూ ఉంటాం కదా. ఈ న్యూస్ పేపర్లన్నీ కూడా మనకి చదివేసిన తర్వాత కొంతకాలానికి ఇవన్నీ కూడా వేస్ట్ అని చెప్పి పక్కన పెట్టేస్తూ ఉంటాము. ఈ పక్కన పెట్టేసినటువంటి వేస్ట్ పేపర్లు మళ్ళీ మనము రీయూజ్ చేసుకోవచ్చండి. అది కూడా మనము డస్ట్బిన్ కవర్స్ లాగా వాడుకోవచ్చు. డస్ట్బిన్లో మనం కవర్స్ అనేవి కొంటూ ఉంటాం కదా బయట, అలా కొనకుండా ఇలా తయారు చేసుకోవచ్చు. ఒక పేజీని తీసుకున్నాను. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనకి ఓపెన్ ఉంటుంది కదండి న్యూస్ పేపర్కి, ఆ ఓపెన్ ఇలా మడత పెట్టి అంటించుకోవాలండి. ఇక్కడ నేను గ్లూ గన్ ఉపయోగించి మడత పెట్టి అంటించి చూపిస్తున్నాను. ఇలా మీరు మామూలుగా మనకి గమ్ము దొరుకుతుంది కదా, గమ్ముతో కూడా అంటించుకోవచ్చు. ఫాస్ట్గా అంటుకుంటుందని చెప్పి ఇక్కడ నేను గ్లూ గన్ వాడుతున్నానండి. ఇట్లా మనకి ఓపెన్స్ ఉంటాయి కదా, కింద కూడా ఓపెన్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఇలాగా కొంచెం మడత పెట్టి ఇలా అంటించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి ఒక పేపర్ బ్యాగ్ అనేది తయారవుతుందండి. ఇప్పుడు ఈ పేపర్ బ్యాగ్ని మనం డస్ట్బిన్లో కనుక వేసుకున్నామనుకోండి, మనకి డస్ట్బిన్లో పొడి చెత్త వేసుకోవడానికి న్యూస్ పేపర్ బ్యాగ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. మనము పొడి చెత్త తడి చెత్త వేరువేరుగా వేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నాం అనుకోండి, ఈ బ్యాగ్స్ అనేవి మనం బయట కొనకుండా మళ్ళీ మనము ఈ పేపర్స్ అనేవి రీయూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. న్యూస్ పేపర్లు కూడా వేస్ట్ కాకుండా ఉంటాయి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము హ్యాండ్ వాష్ తెచ్చుకున్నప్పుడు ఇలా డబ్బాల్లో తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ డబ్బాని పైన ప్రెస్ చేసామనుకోండి, మనకి ఎక్కువ ఎక్కువగా హ్యాండ్ వాష్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ మనకి చూపిస్తున్న దగ్గర గ్యాప్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల హ్యాండ్ వాష్ అనేది కొద్దిగా ప్రెస్ చేయగానే ఎక్కువగా వచ్చేస్తుంది కదా. అలాంటప్పుడు ఒక రబ్బర్ బ్యాండ్ని మనకి ఇక్కడ గ్యాప్ ఉంటుంది కదా, ఈ గ్యాప్ దగ్గర ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ రబ్బర్ బ్యాండ్ని ఇక్కడ వేసుకున్నాం అనుకోండి, మనము ఈ డబ్బాని కనుక పైన ప్రెస్ చేస్తే మనకి కొద్దిగానే హ్యాండ్ వాష్ అనేది వస్తుందండి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నటువంటి ఇళ్లలో ఎక్కువగా ఈ హ్యాండ్ వాష్ అనేది ఎక్కువగా వాడేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలా రబ్బర్ బ్యాండ్ కనుక వేసి ఉంచినట్లయితే ఎక్కువ పిండినా కూడా మనకి తక్కువగానే హ్యాండ్ వాష్ వస్తుందండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలాంటి వాటర్ బాటిల్స్ కానీ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ సమ్మర్లో ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, ఈ బాటిల్స్ అన్నీ కూడా మనం ఖాళీ అయిన తర్వాత వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఈసారి ఇలా వాడుకుని పారేద్దామండి. ఇలా ఒక కూల్ డ్రింక్ బాటిల్ తీసుకుని దానికి ఇలాగా పైన ఉన్నటువంటి లేబుల్ తీసేసి తర్వాత చాకుని వేడి చేసి ఇలా బాటిల్కి సగభాగానికి ఇలా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పై భాగం ఉంది కదా, పై భాగానికి ఉన్నటువంటి ఇలా మూత తీసేసి తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కింద భాగంలోకి ఆ పై భాగాన్ని ఇలా పెట్టుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనము గిన్నెలు తోమడానికి ఉపయోగించే స్క్రబ్బర్లు ఉంటాయి కదా, ఆ స్క్రబ్బర్లన్నీ కూడా మనము వాడిన తర్వాత అంటే గిన్నెలన్నీ కూడా తోమిన తర్వాత సబ్బు మీద అలాగ వదిలేసామనుకోండి, మనకి ఎక్కువగా బ్యాక్టీరియా అనేది ఈ స్క్రబ్బర్లో ఉండిపోతుంది. అంటే స్క్రబ్బర్లు అనేవి డ్రై అవ్వకుండా ఉంటాయి కదా, అలాంటప్పుడు మళ్ళీ బ్యాక్టీరియా అనేది వాటిలోనే ఉండిపోయి మళ్ళీ మనము వాడితే మనకి అనారోగ్య సమస్యలు అనేవి వస్తాయి కదా. అలా కాకుండా ఇలా తయారు చేసుకున్నాం కదండి బాటిల్లో మనం ఈ స్క్రబ్బర్లు కనుక పెట్టామనుకోండి, మనకి స్క్రబ్బర్లు అనేవి నీళ్ళు అనేవి కారిపోతాయండి. తర్వాత ఆ కారిపోయిన నీళ్ళు కూడా కింద బాటిల్లోకి పడిపోతాయి, స్క్రబ్బర్లు అనేవి డ్రైగా కూడా ఉంటాయి. టిప్ యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మెంతులు అనేవి మన ఆరోగ్యంతో పాటు మన జుట్టుకు కూడా ఎంత మేలు చేస్తాయనేది అందరికీ కూడా తెలిసిందే కదా. మెంతులు అనేవి జుట్టుకి ఏ విధంగా మేలు చేస్తాయి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఇలా నాలుగు స్పూన్ల మెంతుల్ని ఒక బౌల్లోకి తీసుకుని రాత్రిపూట నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత ఉదయానికి ఇవి పూర్తిగా నానిపోతాయండి. తర్వాత ఈ నానిపోయినటువంటి మెంతులు మనము ఇలా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ అయ్యేలాగా మనము మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ అంతా కూడా ఇలా బౌల్లో వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని ఇదంతా కూడా ఇలా పలచగా మిశ్రమంలాగా తయారు చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్నాం కదా ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనము ఇందులో మనకి అలోవెరా జెల్ అని మనకి దొరుకుతుంది కదా మార్కెట్లో, అలోవెరా జెల్ను కూడా ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ అలోవెరా కనుక ఉన్నట్లయితే అది ముక్కలుగా కట్ చేసి గ్రైండ్ చేసేటప్పుడే వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నా దగ్గర అలోవెరా జెల్ ఉంది కాబట్టి అది వేసి చూపిస్తున్నానండి. ఇలా రెండు స్పూన్ల వరకు వేసుకుని ఇప్పుడు మనం ఈ మెంతుల మిశ్రమంలో కలిసేలాగా పూర్తిగా కలుపుకోవాలండి. ఇది కొద్దిగా గట్టిగా అనిపిస్తే మరి కొన్ని వాటర్ కూడా ఇందులో కలుపుకోవచ్చు. ఇందులో ఒక ఎగ్ వైట్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ ఎగ్ వైట్ వేసినటువంటి క్లిప్పింగ్ ఒకటి మిస్ అయిందండి. ఎవరైనా సరే ఎగ్ వైట్ కనుక ఇష్టం లేకపోయినట్లయితే, వాళ్ళకి కనుక వాసన కనుక పడకపోయినట్లయితే వాళ్ళు ఎగ్ని స్కిప్ చేసేయచ్చండి.
ఇలా జుట్టుని మనము చిన్న చిన్న పార్ట్స్గా తీసుకొని తర్వాత ఈ మిశ్రమం.
తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటినీ కూడా మనము తలకు అప్లై చేసుకోవాలి. అంతా కూడా మనము ఇలా తలకు అప్లై చేసుకోవాలండి. మొత్తం అంతా జుట్టుకంతా కూడా కవర్ అయ్యేలాగా ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్నట్లయితే తలలో ఉన్న చుండ్రు అనేది పూర్తిగా తగ్గిపోతుందండి. ముఖ్యంగా ఎవరికైతే ఎక్కువగా జుట్టు రాలిపోతుందో వాళ్ళు ఈ హెయిర్ ప్యాక్ని కనుక వేసుకున్నట్లయితే ఒక్క వెంట్రుక రాలిపోయిన ప్లేస్లో ఐదు వెంట్రుకలు అనేవి రావడానికి అవకాశం ఉంటుందండి. అంతేకాకుండా హెయిర్ ప్యాక్ వల్ల మనకి హెయిర్కి మంచి ప్రోటీన్ అనేది అందుతుంది. ముఖ్యంగా జుట్టుకి ఉండేటటువంటి కుదుళ్ళు అనేవి చాలా గట్టి పడతాయండి. తర్వాత జుట్టు అనేది పట్టు కుచ్చులాగా నల్లగా బాగా ఒత్తుగా పెరుగుతుందండి. అంతేకాకుండా జుట్టుకి కొలాజిన్ అనేది కూడా అందుతుంది. మనకి ఒంటికి ఎలా అయితే కొలాజిన్ అవసరమో అలాగే జుట్టుకి కూడా కొలాజిన్ అనేది ఈ హెయిర్ ప్యాక్ వల్ల వస్తుందండి. ఇది మంచి ప్రోటీన్ హెయిర్ ప్యాక్ అండి. అందరూ కూడా ఆడ మగ అనే తేడా లేకుండా తర్వాత పది నుంచి పన్నెండు సంవత్సరాల వయసున్న పిల్లలు ఎవరికైనా సరే ఈ ప్యాక్ని వాడవచ్చండి. ఇలా మనకి హెయిర్ ప్యాక్ వేసుకున్నా కూడా ఇంకా ఇలా కొద్దిగా ఈ మిశ్రమం అనేది మిగిలిపోతే మనము దీన్ని ఇలా ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, మళ్ళీ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని మళ్ళీ హెయిర్ ప్యాక్ వేసుకోవచ్చండి. ఈ టిప్ అనేది చాలా బాగా అందరికీ యూజ్ అవుతుంది. మెంతులు అనేవి చాలా బాగా మనకి హెయిర్ గ్రోత్కి ఉపయోగపడతాయండి. అంతేకాకుండా ఈ హెయిర్ ప్యాక్ అనేది తక్కువ ఖర్చుతో సింపుల్గా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. బయట మనము బ్యూటీ పార్లర్లో ఎక్కువ ఖర్చు పెట్టకుండా సింపుల్గా మనం ఇంట్లోనే ఇలాంటి ప్యాక్ తయారు చేసుకుని వాడుకున్నాం అనుకోండి, మన హెయిర్ గ్రోత్ అనేది ఎంత బాగా ఉంటుందనేది మీరే గమనిస్తారండి. ఈ ప్యాక్ని మనము ఒక గంట పాటు తలకు ఉంచుకుని ముందుగా మనము నార్మల్ వాటర్తో తలకి వాష్ చేసుకోవాలి. తర్వాత మనము షాంపూ వాడుకోవచ్చండి. ఇలా మనము వారానికి ఒకసారి కనుక చేసినట్లయితే హెయిర్ రీగ్రోత్ అనేది అవటం మీరే గమనిస్తారండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము ఇలా వెండి వస్తువులు అనేవి ఎక్కువగా దేవుడి దగ్గర వాడుతూ ఉంటాం కదా, దీపారాధన వెలిగించుకోవడానికి ఇంకా దేవుడికి పూజ చేసుకోవడానికి సంబంధించిన వస్తువులన్నీ కూడా వాడుతూ ఉంటాం కదా. మనము ఎంత క్లీన్ చేసినా కూడా ఈ వెండి వస్తువులు అనేవి మళ్ళీ వారానికే మనకి నల్లగా మారిపోతూ ఉంటాయి కదా. అలా నల్లగా మారిపోయినటువంటి వెండి వస్తువులు అనేవి మళ్ళీ మనకి మంచి షైనింగ్ రావడానికి ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. ఒక ప్లేట్లోకి రెండు స్పూన్ల వరకు సబీనా పౌడర్ తీసుకున్నాను. అందులోనే ఒక రెండు మూతల వరకు ఇలాగ వంటల్లో వాడే వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ని కూడా తీసుకోవాలి. తర్వాత ఇదంతా ఒక మిశ్రమంలాగా కలుపుకోవాలండి. తర్వాత ఇప్పుడు వెండి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటికి ఇలాగా ఆ మిశ్రమాన్ని ఇలా పై పైన చేత్తో మనం అప్లై చేసేయాలి. తర్వాత వాటిని ఇలాగా ఒక ఐదు నిమిషాల పాటు అలా పక్కన పెట్టేయాలండి. తర్వాత మనము ఇప్పుడు గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ మెత్తటి స్క్రబ్బర్ తీసుకుని మనం ఇలాగా కొద్దిగా మిశ్రమం అంటించుకుని ఈ వెండి వస్తువులు ఇలా పై పై రుద్దినట్లయితే మనకి వాటి మీద ఉండేటటువంటి నలుపుదనము జిడ్డు అంతా పూర్తిగా పోతుందండి. గట్టిగా రుద్దాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదండి. ఇలా పై పైనే మనం క్లీన్ చేసామనుకోండి పూర్తిగా నలుపు అంతా కూడా పోతుంది. ఎక్కువగా కష్టపడకుండా ఇలా సింపుల్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇలా రుద్ది చూపిస్తున్నాను చూడండి. తర్వాత వీటిని ఇలా నలుపుదనము జిడ్డు అంతా పోయేలాగా ఒక నిమిషం పాటు ఇలా రుద్దిన తర్వాత ఇప్పుడు మామూలుగా మనము ఏ వాటర్తో అయితే కడుగుతామో ఆ వాటర్తో ఇలా కడిగి తీసుకొచ్చానండి. తర్వాత వెండి వస్తువులు ఎప్పుడైనా సరే కడిగిన తర్వాత వాటి మీద మచ్చలు లాంటివి ఉంటాయి కదా, వాటర్ మార్క్స్, ఆ వాటర్ మార్క్స్ అన్నీ కూడా పోవటానికి ఇలాగా ఒక పొడి క్లాత్ తీసుకుని మనం కనుక ఇలా మొత్తం అన్ని తుడిచామనుకోండి మనకి వెండి వస్తువుల మీద మచ్చలు పడకుండా ఉంటాయి. చూడండి ఎంత షైనింగ్గా ఉన్నాయో. మార్కెట్లో మనకి సిల్వర్ వస్తువులు క్లీన్ చేసుకోవడానికి ఎక్కువగా కెమికల్స్ దొరుకుతున్నాయి కదా, అలా కెమికల్స్ వాడకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా మనము వెండి వస్తువులు అనేవి మెరిపించవచ్చండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఒక బౌల్లోకి ఇలా వేరుశెనగ గుళ్ళు ఉన్నాయి కదండి, ఆ గుళ్ళని ఒక రెండు కప్పుల వరకు తీసుకుని వేయించుకుని ఇలా ఒక ప్లేట్లో వేసుకున్నాను. తర్వాత ఇలాగా నువ్వులు కూడా ఒక కప్పు వరకు తీసుకునేలాగా దోరగా వేయించుకుని వేరే ప్లేట్లోకి ఇలా తీసుకుంటున్నానండి. తర్వాత మనకి కొబ్బరి ఉంటుంది కదా, ఆ కొబ్బరిని కూడా ఒక కప్పు వరకు తీసుకుని ఇలా కొంచెం దోరగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇది కూడా ఇలా ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. తర్వాత ఈ పల్లీలు ఉన్నాయి కదా, ఈ పల్లీల మీద పొట్టంతా కూడా ఇలా ఒలుచుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకోవాలండి. ముందుగా పల్లీలు వేసుకున్నాను, తర్వాత కొబ్బరి, తర్వాత నువ్వులు, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇది మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా ఆగి ఆగి మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, మనకి ఇది ముద్ద కాకుండా ఉంటుందండి. చూడండి, ఇక్కడ ఇలా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత ఇదంతా కూడా ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో మనకి ఒక కప్పు బెల్లం తీసుకుని అది కూడా మిక్సీ జార్లో వేసుకుని ఇలా మెత్తని పౌడర్ లాగా మనము గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం ఎక్కువగా తీపి తినేవాళ్ళైతే కప్పున్నర వరకు బెల్లం వేసుకోవచ్చు. ఇదంతా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇదంతా కలిసి ఇప్పుడు మనము ఒక మిశ్రమంలాగా తయారు చేసుకున్నాం కదా, ఇది ఇప్పుడు మనము ఉండల్లాగా చుట్టుకోవాలండి. ఇలా ఉండల్లాగా చుట్టుకొని మనం ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా మనం ఇలా తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే మనలో చాలామందికి ఆడవాళ్ళలో మోకాళ్ళ నొప్పులు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటున్నాం కదా. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇలా తయారు చేసుకున్నటువంటి లడ్డూను ఒకదాన్ని కనుక తీసుకున్నామనుకోండి, మోకాళ్ళ నొప్పులు అనేవి తగ్గుతాయండి. అంతేకాకుండా ఎముకలు అనేవి గట్టిపడటానికి నువ్వులు అనేవి చాలా బాగా హెల్ప్ చేస్తాయండి. అంతేకాకుండా పల్లీల్లో ప్రోటీన్ ఉంటుంది కాబట్టి పల్లీలు కూడా మన హెల్త్కి చాలా మేలు చేస్తాయి. అంతేకాకుండా కొబ్బరి కూడా ఆడవాళ్ళకి చాలా మంచిది కాబట్టి ఇలా లడ్డు రూపంలో తీసుకుంటే మన హెల్త్కి చాలా యూజ్ అవుతుందండి. తర్వాత మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళే కాకుండా ఎక్కువగా ఎముకలు అనేవి గట్టిపడిపోయి పెలుసుగా మారిపోయిన వాళ్ళకు కూడా ఈ లడ్డు అనేది చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుందండి. అంతేకాకుండా ఎక్కువగా నడుము నొప్పితో బాధపడే వాళ్ళకు కూడా ఇలా లడ్డు ఒకటి రోజు తీసుకున్నారనుకోండి, నడుము నొప్పి అనేది పూర్తిగా తగ్గుతుందండి. అంతేకాకుండా ఎక్కువగా మనకి స్ట్రెంగ్త్ అనేది రావడానికి కూడా లడ్డూలు అనేవి చాలా బాగా యూజ్ అవుతాయండి. ముఖ్యంగా కొంచెం దూరం నడిస్తేనే లేదంటే కొద్దిగా పనిచేస్తేనే ఎక్కువగా అలసిపోయే ఆడవాళ్ళకి ఇలాంటి లడ్డు అనేది రోజుకొకటి కనుక పెట్టినట్లయితే వాళ్ళు కూడా చాలా త్వరగా రికవరీ అవుతారండి. అంతేకాకుండా చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఇలా ఒక లడ్డూని కనుక తీసుకున్నట్లయితే మన హెల్త్ అనేది చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము రోజు కూడా కుంకుమ బొట్టు అనేది పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇలా కుంకుమ పెట్టుకున్నప్పుడు మనకి ఆ కుంకుమ అనేది ఒక్కొక్కసారి మనకి వెళ్ళిపోతూ ఉంటుంది కదా. అలా వెళ్ళిపోకుండా ఉండటానికి సింపుల్గా ఇలా ట్రై చేయండి. వ్యాజలైన్ ఉంటుంది కదా, ఆ వ్యాజలైన్ మనం ఎక్కడైతే కుంకుమ బొట్టు పెట్టుకుంటామో నుదుటి దగ్గర ముఖ్యంగా పెట్టుకుంటాం కదా, ఆ ప్లేస్లో ఇలా కొద్దిగా వ్యాజలైన్ పెట్టుకుని తర్వాత దాని మీద కుంకుమ పెట్టుకున్నట్లయితే ఇలా కుంకుమ అనేది సాయంత్రం వరకు కూడా వెళ్ళిపోకుండా ఉంటుంది. తర్వాత కుంకుమ అనేది మనము ఒక్కొక్కసారి జర్నీల్లో తీసుకువెళ్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా సింపుల్గా ఇలా చిన్న చిన్న బాటిల్స్లో కనుక తీసుకెళ్ళినట్లయితే మనము మళ్ళీ కుంకుమ పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇక్కడ ఒక చిన్న బాటిల్ తీసుకుని దానికి పైభాగాన ఇలా ఒక చిన్న హోల్ పెట్టుకుని దాంట్లో ఇలాగ ఒక ఇయర్ బడ్ని పెట్టుకుని దాన్ని సెట్ చేసుకున్నానండి. ఇలా మూతకు సెట్ చేసుకుంటే లోపల మనకి ఇయర్ బడ్ ఉంటుంది.
దాంతో మనము ఇప్పుడు కుంకుమ పెట్టుకోవచ్చండి. జర్నీస్లో ఇలాంటి బాటిల్ తీసుకువెళ్ళినట్లయితే మనకి కుంకుమ పెట్టుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. తర్వాత టిప్ అండి, మనము ఇలా గ్యాస్ బర్నర్స్ అనేవి ఒక్కొక్కసారి క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా. ముఖ్యంగా గ్యాస్ బర్నర్స్ అనేవి క్లీన్ చేసుకోవడం అనేది చాలా కష్టంగా కూడా ఉంటుంది. ఇలా వీటికి అనేది జిడ్డు అనేది పట్టేసి అవి ఎంతకీ కూడా మనకి వదలకుండా చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. గ్యాస్ బర్నర్స్ క్లీన్ చేసుకోకపోయినట్లయితే మనకి ఒక్కొక్కసారి వాటిలో హోల్స్ అనేవి బ్లాక్ అయిపోయి మనకి మంట అనేది సరిగ్గా రాక గ్యాస్ అనేది ఎక్కువగా పట్టేసి గ్యాస్ వేస్ట్ అవుతుంది కదా. అలా కాకుండా గ్యాస్ బర్నర్స్ అనేవి సింపుల్గా మనం క్లీన్ చేసుకోవచ్చండి. ఒక బౌల్ తీసుకుని అందులో గ్యాస్ బర్నర్స్ వేసి తర్వాత దాని మీద ఇలాగా మనకి వంటల్లో వాడే వంట సోడా ఉంటుంది కదా, అది రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి ఒక నిమ్మకాయని కట్ చేసి ఇలా రెండు చెక్కల నిమ్మరసము పిండుకోవాలి. తర్వాత ఇదంతా కొంచెం సేపు అంటే ఒక పది నిమిషాల పాటు నాననిచ్చామనుకోండి, మనకి గ్యాస్ బర్నర్స్ అనేవి ఆ వాటర్లో నానటం వల్ల ముఖ్యంగా నిమ్మకాయ ఇంకా వంట సోడా అనేది మంచి క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తాయండి. వాటిల్లో నానటం వల్ల మనకి గ్యాస్ వాటి మీద ఉండేటటువంటి జిడ్డు ఇంకా మురికి అంతా కూడా క్లీన్ అవుతుంది. తర్వాత మనకి ఇలా గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ని తీసుకుని ఆ స్క్రబ్ ఒక రెండు మూడు చుక్కలు ఇలా విమ్ జెల్ వేసుకున్నాను. తర్వాత దాంతో ఇప్పుడు మనం కనుక ఇలా ఆ స్క్రబ్బర్ని కనుక క్లీన్ చేసినట్లయితే మనకి చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. ఎంత మొండి జిడ్డు అయినా సరే మనకి ఆ స్క్రబ్బర్ మీద ఉన్నటువంటిది ఈజీగా క్లీన్ అవుతుంది. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే మనకి ఆ స్క్రబ్బర్స్ అనేవి నీట్గా క్లీన్ అయిపోతాయి. తర్వాత మళ్ళీ మనము మామూలుగా నార్మల్ వాటర్తో క్లీన్ చేసామనుకోండి, మనకి ఎటువంటి మురికి జిడ్డు లేకుండా నలుపుదనం లేకుండా క్లీన్ అయిపోతాయండి. అంతేకాకుండా వాటికి ఉండేటటువంటి హోల్స్లో ఒక పిన్నీస్ కానీ సూది కానీ తీసుకొని ఒకసారి హోల్స్ అన్నీ కూడా క్లీన్ చేసామనుకోండి, మనకి హోల్స్లో ఏదైనా సరే ఫుడ్ పార్టికల్స్ ఉన్నట్లయితే పూర్తిగా అవన్నీ కూడా పోతాయండి. తర్వాత ఈ బర్నర్స్ని ఇలా పొడి క్లాత్తో తుడిచి తర్వాత కొంతసేపు గాలికి ఆరనివ్వాలండి. అలా ఆరిన తర్వాత మనము ఇప్పుడు మళ్ళీ గ్యాస్ స్టవ్కి సెట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో మీరే చూస్తున్నారు కదా, వీడియోలో క్లియర్గా ఉంది కదా. తర్వాత ఇప్పుడు మనము గ్యాస్ వెలిగించుకున్నామనుకోండి, గ్యాస్ అనేది మనకి అన్ని హోల్స్లో నుంచి వస్తుందండి. దాంతో మనకి గ్యాస్ అనేది వేస్ట్ కాకుండా కూడా ఉంటుంది. ఇంతేనండి ఇవాల్టి వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని కొత్త కొత్త ఐడియాలతో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video.